Audio Jungle. Audio Jungle.
ప్రధాన ఉపాధ్యాయుని మేడం గారు సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
దగ్గర పెట్టుకోమని. ప్రజాబంధు, విఘ్నులు, రాజకీయ దురంధరులు మాన్యశ్రీ నూతలకాలువ అమర్నాథ్ రెడ్డి గారు, పలమనేరు శాసనసభ్యుల వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ప్రజాబంధు, రాజకీయ
స్వాగతం, సుస్వాగతం.
పాఠశాల విద్యా పాఠశాల విద్యా కమిటీ చైర్పర్సన్ కె చంద్రయ్య గారిని వేదిక మీదకు.
One two three start. మన రాయలసీమ పులిబిడ్డ, పలమనేరు నియోజకవర్గ పులిబిడ్డ అ- అమరన్న గారికి గౌరవంగా స్వాగతం పలుకుతూ మనమందరం కూడా టేబుల్ క్లాస్ ఇవ్వాలి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. రోచనో రోచమానః శోభనో శోభమానః కళ్యాణః యా కళ్యాణీ దేవీ తం వా రోచమానః కైంచ పుత్ర. ఓం గణానాం త్వా గణపతిగం హవ మహేకవం కవీనాం ఉపమశ్చవశ్చవం మృణ్మయీం లక్ష్మీం జాతవేదో మంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శాంకరీం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీం సరస్వతి ప్రియర్లక్ష్మీ వరలక్ష్మీ సా ప్రసన్నా మమ సర్వదా.
వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి.
ఈనాటి మన పిల్లల బంగారు భవిష్యత్ బడి వైపు ఒక అడుగు అనే కార్యక్రమాన్ని మన ప్రభుత్వం చేపట్టింది. కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా శారీరక, మానసిక, సామాజిక పరంగా ప్రభుత్వ ఎక్కడా కూడా తక్కువ కాకుండా ఉన్నత స్థానానికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ మహత్తర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం మరొకసారి. ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో మన పాఠశాల ప్రగతి నివేదికను సమర్పిస్తున్నాను. ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఆంగ్ల మాధ్యమం అందుబాటులో ఉంది. విద్యార్థుల హాజరు గత రెండు సంవత్సరాలుగా మన పాఠశాలలో తరగతి వారుగా మీ ముందు ఉంచుతున్నాను. ఈ సంవత్సరం జూన్ నుంచి ఇప్పటి వరకు అంటే నవంబర్ ముప్పై వరకు పిల్లల హాజరు శాతం అన్ని తరగతులు కలిపి డెబ్బై ఐదు శాతంగా నమోదైంది.
అన్నగారి ఫోటో మీరంటే మహాప్రాణం, చాలా ఇష్టం. తప్పకుండా పాఠశాలకు పంపుతామని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తామని, బడి బయట పిల్లలు లేని గ్రామం తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమంలో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, ప్రజలకు పాఠశాలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లలు వారి భవిష్యత్తు కోసం, వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంలో శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. మన అమరన్న గారికి దుశ్శాలువతో, గజమాలతో మా పాఠశాల తరఫున చిరు కానుకలు అందిస్తున్నాం. వారు ఈ కార్యక్రమానికి తన అనుమతిని తెలియజేసినందుకు పాఠశాల తరఫున కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉందన్న మీరు మా పాఠశాలకు రావడం, ప్రతిరోజు పాఠశాలలో ఆ చాలా సంతోషంగా ఉందన్న. మాకు కన్నుల పండుగ ఈ రోజు మీ యొక్క పాఠంలో పాఠశాలలో మోపినందుకు చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మీరు వచ్చినందుకు ప్రత్యేక అభినందన అభినందన కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నా తెలియజేసుకుంటున్నామని తెలియజేస్తున్నాం.